Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా మీకు సండే రోజు నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం పనులు చేసుకుంటాను ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ మాత్రం చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా నా వీడియోస్, రెసిపీస్, స్టిచ్చింగ్ వీడియోస్ ఇవన్నీ మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మీరు అలా షేర్ చేస్తేనే నాకు ఇంకా వీడియోస్ తీయాలని చెప్పేసి చాలా ఉత్సాహంగా ఉంటుందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ ఈరోజు సండే కదా. సండే అంటే ఇంకా నేను ఈరోజు మా వారికి ఎంతో ఇష్టమైన బగారా రైస్ అయితే చేస్తున్నానండి. సో నేను బగారా రైస్ ఏ విధంగా చేస్తానంటే సన్న బియ్యం ఉంటాయి కదా, సో అవి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాస్మతి బియ్యం ఉంటాయి కదా, సో అవి వచ్చేసి నేను హాఫ్ అయితే తీసుకుంటానండి. మీకైతే చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి గిద్దె అంటారు. సో దీంట్లో అయితే హాఫ్ వచ్చేసి నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత మిగతా హాఫ్ వచ్చేసి సన్న బియ్యం ఉంటాయి కదండి, సో అవి అయితే తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ ఒకటి మొత్తం బోడగా అయితే పోసాను. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి హాఫ్ అయితే తీసుకున్నానండి. సో నాకు ఈ రైస్ వచ్చేసి మార్నింగ్ అదేవిధంగా ఇంకా ఈవినింగ్ వరకు సరిపోతుందని చెప్పేసి నేనైతే ఒకటేసారి ఎక్కువ క్వాంటిటీలో బగారా రైస్ అయితే చేస్తున్నాను అనమాట. సో మీకు ఎంత కావాలో అంత అయితే మీరు చూసి పోసుకోవచ్చండి. నేనైతే ఇంకా 1.5 అయితే పోసాను. నాకైతే ఇది ఈవినింగ్ వరకు సరిపోతుంది. ఆ తర్వాత ఇంకా ఫస్ట్ మనం రైస్ అయితే మొత్తం నీట్గా ఒక 2 టైమ్స్ అలా కడిగేసి ఆ తర్వాత ఇంకా వాటర్ వేసేసి పెట్టుకోవాలన్నమాట. సో ఫస్ట్ మనం రైస్ అనేది బాగా నానిందనుకోండి, ఇంకా చాలా బాగా బగారా రైస్ అనేది వస్తుంది. ఇంకా ఆ తర్వాత ఇంకా నాకైతే పాలైతే వచ్చాయండి. సో ఇంకా ఈరోజు సండే కదా, కొంచెం లేజీగా లేట్గా అయితే లేస్తానమాట. ఇంకా నేను లేసే వరకు ఈరోజు అయితే 8 అయిందండి. అసలు ఎప్పుడూ ఇంతవరకు అయితే పడుకోలేదు, ఫస్ట్ టైం అనమాట. ఇంకా సండే అంటే ఇంకా రోజు డైలీ త్వరగా లేస్తున్నాం కదా, అందులోనూ ఇంకా పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ అని చెప్పేసి చాలా త్వరగా అయితే లేస్తున్నాను. సో ఇంకా ఈరోజు అయితే 8 వరకు అలా పడుకున్నాను. ఇంకా సండే వస్తే అందరూ ప్రతి ఇంట్లో కూడా చాలా లేట్గా అయితే లేస్తారు. ఇంకా చాలామంది అయితే 10, 11 అలా లేస్తారండి. కానీ నేనైతే అలా అస్సలు లేవను. లాస్ట్ 8 are 8:30 ఇంకా అంతేనండి. ఇంకా ముందే లేస్తాను, కానీ ఇంకా కొంచెం లేట్గా ఈరోజు లేట్గా లేసాను. ఇంకా దాంతో ఇంకా పనులు అనేవి ఇంకా మెల్లగా చేసుకుందాంలే, ఎప్పుడు హడావుడిగా పనులే చేసుకుంటాం కదా అని చెప్పేసి ఇంకా నిదానంగా అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు వచ్చేసి ఇంకా నేనైతే మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఎప్పుడు నార్మల్గా ఎగ్ ఫ్రై అయితే చేస్తాను కదా, ఈరోజు వచ్చేసి ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెట్టేసి ఇంకా కొంచెం టమాటా కర్రీ లాగా అయితే అట్లా చేస్తానండి. అసలు టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా ఉందన్నమాట. మీరు ఖచ్చితంగా ఈ కర్రీ మాత్రం ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. వచ్చిన వాళ్ళు ఇంకా ఓకే స్కిప్ చేయండి, ఇంకా రాని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా టమాటా కర్రీ లాగా చేస్తాను కాబట్టి ఇంకా నేను వచ్చేసి 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. అదేవిధంగా నెక్స్ట్ ఇంకా బగారా రైస్ అయితే చేస్తానని చెప్పాను కదా, సో అందులోకి వచ్చేసి పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. మీకు పచ్చిమిర్చి ఎంత తింటారో తినగలుగుతారో అంత వేసుకోండి. కొంతమంది ఏమో బగారాలో తక్కువ వేసుకుంటారు, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు. సో ఇంకా నేనైతే ఒక 5 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, నాకు అవైతే సరిపోతాయి. ఆ తర్వాత ఇంకా 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఆనియన్స్ కింద ఈ విధంగా గట్టిగా ఉంటుంది కదా, అదైతే మొత్తం కట్ చేస్తానండి. కట్ చేసి ఆ తర్వాత ఇంకా ఆనియన్స్ వచ్చేసి చిన్నగా అయితే కట్ చేసుకుంటానమాట. చాలా చిన్నగా అయితే కట్ చేసుకోండి. ఇలా చేసుకుంటేనే మనకి ఇంకా టమాటా కర్రీ కూడా చాలా మంచిగా అవుతుందన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను 3 గుడ్లు అయితే ఉన్నాయండి నాకు. ఇంకా 3 గుడ్లతో ఎగ్ ఫ్రై చేస్తే అసలు సరిపోదు. సో దానికోసం అని చెప్పేసి ఇంకా ఉడకబెట్టేసి చేద్దామని చెప్పి ఇంకా నేనైతే ఎగ్స్ అయితే ఉడకబెట్టేసాను అనమాట. ఇంకా అవి ఉడుకుతూనే ఉన్నాయి. అంతలోపు ఇంకా నేను స్టవ్ అయితే కొంచెం సిమ్లో అయితే పెట్టేసి ఆ తర్వాత ఇంకా ఆనియన్స్ మొత్తం అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా చాలాసేపు అయితే కిచెన్లో నిలబడి నిలబడి పాదాలు అనేవి చాలా పెయిన్ వస్తున్నాయండి. మీకు ఏమన్నా టిప్స్ తెలిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా మంటలాగా పుడుతున్నాయి అనమాట. ఇంకైనా కిచెన్లో పని మాత్రం అస్సలు తప్పదు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇంకా బగారా రైస్కి అయితే నేను మసాలా దినుసులు ఈ విధంగా ఒక ప్లేట్లో సపరేట్ అయితే పెట్టుకున్నాను. సో అలా చూపిస్తే మీకు చాలా బాగుంటుంది చూడ్డానికి, అదేవిధంగా నాకు కూడా బాగుంటుందని చెప్పేసి ఇంకా అలా చూపిస్తున్నాను అనమాట. ఎంత మంచిగా కనిపిస్తుంది కదా అసలు బగారా రైస్ దినుసులు మొత్తం అన్నీ. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను బగారాకైతే ఇంకా పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. సో చాలామంది అల్యూమినియం కడాయిలు గిన్నెలు వాడొద్దని చెప్తున్నారండి, తెలుసు. కానీ ఇంకా మళ్ళీ స్టీల్ గిన్నె నా దగ్గర అయితే ఒక 2 స్టీల్ గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. అందులో రైస్ అయితే వండిస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ పెద్ద బౌల్ అంటే నాకు ఇది ఒకటే ఉంది గిన్నె. సో దీనికంటే ఇంకా చిన్నవి ఉన్నాయన్నమాట. అందుకే ఇంకా నేను తప్పక వాడాల్సి వస్తుంది. నెక్స్ట్ అయితే ఖచ్చితంగా అయితే చేంజ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఆ తర్వాత చూడండి, ఇందులో వచ్చేసి ఫస్ట్ గిన్నె పెట్టేసి అందులో నేను నెయ్యి అదేవిధంగా ఆయిల్ అయితే వేశాను. ఆ తర్వాత ఇంకా మసాలా దినుసులు అయితే ఉన్నాయి కదా, షాజీరా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు ఇవన్నీ కలిపి అయితే వేసానండి. వేసేసి అవి కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి ఇందులో. ఇంకా మీరు కారం ఎంత తింటారని చెప్పేసి దానికి తగ్గట్టుగా అయితే తీసుకోండి. ఇంకా నేనైతే చెప్పాను కదా, 5 అయితే తీసుకొని పొడవుగా కట్ చేసుకొని దాన్ని 2 పీసెస్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇంకా వేసుకొని పచ్చిమిర్చి అనేది అస్సలు మాడకూడదండి, ఏమాత్రం మాడకూడదు అనమాట. అలా మాడితే టేస్ట్ అనేది మొత్తం పోతుంది. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. సో ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. సో ఆ పోపు అనేది అస్సలు మాడిపోకూడదండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు బియ్యం ఎంత తీసుకుంటారో బియ్యంకి తగ్గట్టుగా వాటర్ అనేది వేసుకోండి. సో పాత బియ్యం అయితేనేమో ఒక గ్లాసు బియ్యం తీసుకున్నారనుకోండి, సో పాత బియ్యానికి వచ్చేసి 1.5 వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. అదే కొత్త బియ్యం అయితేనేమో ఒక గ్లాస్ రైస్ తీసుకున్నారనుకోండి, 1.25 వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంకా కొత్త బియ్యం అయితే గంజిలాగా వస్తుంది కదా, గంజిలాగా పడుతుంది కాబట్టి మీకైతే చెప్తున్నాను. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుందని చెప్పేసి అయితే చెప్తున్నానండి. నెక్స్ట్ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం బాగా ఫ్రై అయింది కదా. ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి ఇంకా నేను కరివేపాకు అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోండి. ఆ తర్వాత ఇంకా చూడండి, నేనైతే 1.5 అయితే తీసుకున్నాను కదా. సో దీంతో ఇది గిద్దే అనమాట. దాంతో వచ్చేసి ఇంకా నేను 2.25 వాటర్ అయితే తీసుకుంటున్నానండి. సో ఒక బౌల్కి వచ్చేసి 1.5 అనమాట. ఇంకొక హాఫ్కి 1 అయితే వేసుకున్నాను అనమాట. సో ఆ విధంగా 2.25 అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ముందుగానే రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను కదా, అవి కూడా కొంచెం నానతాయి కదా. సో దానికోసం అని చెప్పేసి 2.25 అయితే తీసుకున్నాను. తీసుకొని వాటర్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి ఇంకా ధనియాల పొడి అయితే వేసుకోవాలి. కొంతమంది వచ్చేసి ఆయిల్లోనే వేసుకొని ఫ్రై చేసుకుంటారనమాట. అది మీ ఇష్టం అండి, నేనైతే వాటర్లో వేస్తున్నాను. ఆ తర్వాత ఇంకా మీరు ఎంత సాల్ట్ వేసుకుంటారో అంత సాల్ట్ అయితే వేసుకోండి. సో మనం బగారా రైస్ చేసేటప్పుడు సాల్ట్ వేస్తాం కాబట్టి కర్రీలో చూసుకొని సాల్ట్ అనేది తగ్గించుకోవాలి. ఎందుకంటే మనం కర్రీలో బగారా రైస్ తినేటప్పుడు ఇంకా రెండు కలిసేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది ఎక్కువ అవుతుంది, అందుకోసం అని చెప్తున్నానండి. సో చూడండి, ఇంకా నాకు వాటర్ అయితే మొత్తం మసులుతున్నాయి అన్నమాట. సో ఇంకా మసలే టైంకి ఇంకా నేనైతే మూత తీసేసి అందులో ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను కదా బియ్యము. సో బాస్మతి రైస్ సన్న బియ్యం రెండు కలిపి వేస్తున్నానండి. మీరు ఎవరైనా ట్రై చేయకుండా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అసలు సేమ్ బాస్మతి రైస్ లాగానే అనిపిస్తుంది అనమాట. ఇంకా మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళు ఉంటారు కదా, చాలామంది బాస్మతి రైస్ తెచ్చుకోవాలంటే వాళ్ళకి మనీ అనేది ఉండదు కాబట్టి ఇంకా వాళ్ళ కోసం అని చెప్తున్నాను. సో మనము ఒక 1 kg basmati rice తెచ్చుకున్నాం అనుకోండి, దాన్ని ఒక 4 టైమ్స్ అలా ఇలా బగారా లాగా లేదంటే బిర్యానీ లాగా అలా చేసుకోవచ్చు అనమాట. సో దానికోసం అని చెప్పేసి నేనైతే చెప్తున్నాను.
నెక్స్ట్ ఇంకా కలిపేసి రైస్ అయితే మూత పెట్టేశానండి. ఇంకా అది మొత్తం అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, సేమ్ బాస్మతి రైస్ లాగా అయితే కనిపిస్తుంది కదండి. సో ఆ తర్వాత ఇంకా నేను వచ్చేసి ఇక్కడ కొత్తిమీర అదేవిధంగా పుదీనా మొత్తం అయితే కడిగేసి పెట్టుకున్నాను కట్ చేసి. సో మెయిన్ వచ్చేసి ఇందులో వచ్చేసి పుదీనా కొత్తిమీరనేనండి. సో ఇంకా నేనైతే అదైతే వేసేసాను అనమాట. వేసేసి ఆ తర్వాత ఇంకా కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అలాగా మూత పెట్టేసి ఆ తర్వాత స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టేసి ఉడికించుకోండి. అసలు ఎంత నేను చేస్తుంటేనే ఇంట్లో మొత్తం మా రూమ్ అంతా స్మెల్ అయిపోయిందనమాట. అసలు బగారా స్మెల్. అసలు మనం చికెన్ చేసినా సరే, లేదంటే ఎగ్ కర్రీ చేసినా, లేదంటే మటన్, అలా ఏది నాన్ వెజ్ చేసినా సరేనండి, అసలు స్మెల్ మాత్రం బయట వరకు అయితే వెళ్ళిపోతుంది అనమాట, అంత బాగా వస్తుంది. సో ఇంకా నేను బగారా రైస్ అయితే చేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నేను టమాటా కర్రీ లాగా అయితే చేసేసి అందులో ఉడకబెట్టిన గుడ్లు అయితే వేస్తానండి. సో అందుకోసం ఇంకా వేరే ప్యాన్ అయితే తీసుకున్నాను. తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసేసి ఇంకా ప్యాన్ మొత్తం అయితే ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ లాగా చేయాలి. చేస్తే ఇంకా మనకి టమాటాలు అవి అనేవి ప్యాన్కు అంటుకోకుండా చాలా మంచిగా బాయిల్ అవుతాయి. సో ఫస్ట్ వచ్చేసి కొంచెం ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇందులో వచ్చేసి పసుపు, అదేవిధంగా కారం, సాల్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మూడు బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. సో ఇంకా నాకు ఆల్రెడీ ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి అనమాట. సో దాన్ని మొత్తం అయితే పొట్టు మొత్తం అయితే తీసేసాను. తీసేసి ఆ తర్వాత ఇంకా చూడండి ఎగ్ను వచ్చేసి ఈ విధంగా పొడవుగా 2 పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో మనం కట్ చేసుకునేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు లోపల ఎల్లో కలర్ సొన ఉంటుంది కదా, అదైతే బయటకు వచ్చేస్తుంది. అలా రాకుండా చూసి కట్ చేసుకోండి. చూడండి ఎంత మంచిగా ఉడికాయో ఎగ్స్ మాత్రం. సో ఈ విధంగా 2 పీసెస్ కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి చూడండి నేనైతే ఎలా వేస్తున్నానో మీరు కూడా అదే విధంగా వేసుకోండి. ఎల్లో కలర్ సొన ఉంటుంది కదా, అదైతే కింది వైపు వచ్చేలాగా చూసి ఇట్లా వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే మనకేమవుతుందంటే కింద మొత్తం మంచిగా ఫ్రై అయిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం కర్రీ చేసేటప్పుడు ఎల్లో కలర్ సొన అనేది సపరేట్ అవ్వదన్నమాట. సో ఈ విధంగా వేసుకొని ఒకసారి ఈ విధంగా నేను ఎలా అయితే జరుపుతున్నానో అలా అయితే జరుపుకోండి. ఎందుకంటే కింద అనేది అడుగుపడుతుంది కదా, సో దానికోసం అని చెప్తున్నాను. అలా ఒక 5 మినిట్స్ అలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక సైడ్ ఫ్రై అయిపోయింది కదండి, ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక సైడ్ టర్న్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ నేను ఒక స్పూన్ తీసుకొని టర్న్ చేస్తుంటే నాకు రావట్లేదు, జారిపోతుంది, ఎగ్ కదా అలాగే జారిపోతుంది. సో ఇంకా నెక్స్ట్ ఇంకొక స్పూన్ అయితే తీసుకొని దాంతో రెండు పట్టుకొని ఈ విధంగా టర్న్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. సో ఈ విధంగా చూసుకొని మీరు ఇంకొక సైడ్ కూడా తిప్పేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా మొత్తం ఫ్రై అవ్వాలన్నమాట. ఆ విధంగా ఒక 5 మినిట్స్ ఫ్రై అయితే చేసుకోండి.
ఇంకా ఈరోజు సండే కదండి, మా పిల్లలు అయితే ఇంకా క్రికెట్ ఆడుకోవడానికి మార్నింగే బ్రష్ చేసుకొని అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళ కోసం అంటే ఇంకా నేను పాలైతే వాళ్ళకి ఇవ్వనండి, ఎందుకంటే ఇక పాలు కూడా చాలా కల్తీ వస్తున్నాయి కదా అని చెప్పేసి వాళ్ళకి పాలు ఇవ్వను అనమాట. ఇంకా మా పెద్దోడైతే పాలైతే అస్సలకే తాగడు, ఇంకా మా చిన్నోడైతే తాగుతాడు, కాకుంటే తనకైతే ఇవ్వను, ఎందుకంటే పాలు అయితే చాలా కల్తీగా ఉన్నాయి కాబట్టి నేను అస్సలు ఇవ్వనండి. ఇంకా మార్నింగ్ టైంలో వాళ్ళకు టిఫిన్ అన్నా లేదంటే ఈ విధంగా రైస్ చేసన్నా పెడతానమాట. సో చూడండి, ఎగ్స్ మాత్రం ఎంత మంచిగా ఫ్రై అయిపోయాయో. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని ఆ తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా కరివేపాకు ఉంది కదా, అవి రెండు అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇవి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ మనం సపరేట్ వేరే ఆయిల్ వేసి అలా చేసుకోవాల్సిన పని లేదనమాట, ఇదే ఆయిల్లో చేసేసుకోవచ్చు. సో మనం స్టవ్ అనేది కొంచెం సిమ్లో పెట్టుకొని ఇది మొత్తం ఫ్రై అనేది చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి ఏమాత్రం మాడకుండా కర్రీ కూడా చాలా సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేనైతే మరీ మరీ చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే అసలు బగారా రైస్లోకి కర్రీ కూడా చాలా సూపర్గా ఉందండి. చాలామంది ఇంకా బగారా రైస్లోకి చికెన్, మటన్ లేదంటే సాంబార్ అలా చేసుకుంటారు కదా, ఇది కూడా చాలా టేస్ట్ ఉందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, ఇందులో వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా కొంచెం పసుపు అయితే వేశాను. సో ఫస్ట్ మనం వేసిన కారం, పసుపు, సాల్ట్ అదంతా ఎగ్స్కి మొత్తం పట్టేసుకుంటుంది కదా, సో ఇందులో లైట్గా ఉంటుంది, అందుకే మళ్ళీ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో వచ్చేసి నేను ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నాను. అది మిక్సీకి వేసేసుకొని కొన్ని వాటర్ వేసి టమాటాలను వేసేసుకొని మిక్సీకి అయితే పట్టుకోండి. పట్టుకొని ఇంకా మిక్సీలో వేసిన ఈ టమాటా గ్రేవీని మొత్తం అయితే ఇందులో అయితే వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం బాగా అయితే కలుపుకోండి. ఆ తర్వాత చూడండి, ఇది కొంచెం టమాటాలు అనేవి పచ్చివాసన ఉంటాయి కదా, అదంతా పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇందులో మీరు ఎంత కారం తింటారో మీ టేస్ట్కు తగ్గట్టుగా కారం, అదేవిధంగా సాల్ట్ అండ్ సాల్ట్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం బాగా అయితే కలుపుకోండి. సో ఇంకా ఈ టైంలో వచ్చేసి మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఇంకా కర్రీ మొత్తం మాడిపోతుంది, అడగంటుతుంది అని చెప్పేసి మంట అయితే సిమ్లో అయితే పెట్టేసుకోండి. చూడండి, ఇంకా ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం బాగా అయితే కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా అయితే ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత ఇంకా మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఆ తర్వాత మీకు కావాలనుకుంటే కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. సో మీరు ఎంత గ్రేవీ కావాలనుకుంటారో అంతైతే చూసి వేసేసుకోండి. సో నేను కూడా కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను. చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసేయండి. తర్వాత మీకైతే చూపిస్తున్నాను చూడండి ఎంత చిక్కగా వచ్చిందో గ్రేవీ మాత్రం.
మీకు కావాలనుకుంటే ఇంకా కొంచెం దగ్గరికి అయ్యేదాకా కూడా ఉండొచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఇంకా ఇలా ఉన్న మూమెంట్లో అయితే ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ అయితే వేస్తున్నాను అనమాట. సో నాకు ఈ ఎగ్స్ వేసి ఆ గ్రేవీ చూసే వరకు ఇప్పుడే మీకు చెప్తున్నాను కదా, నాకైతే నోట్లో నీళ్ళు వస్తున్నాయి అనమాట. అంత బాగుంది అసలు కర్రీ మాత్రం. సో ఎగ్స్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది కదా, అది కూడా అందులోనే వేసేసుకోండి. వేసేసుకొని ఎగ్స్ని ఏమాత్రం టర్న్ చేయకండి, ఇలాగే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచుకోండి. ఉంచుకుంటే ఇంకా ఎగ్స్ అనేవి ఇంకొక సైడ్ కూడా మంచిగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అందుకోసమే ఆ తర్వాత ఇంకా మూత పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ తర్వాత నేను ఎగ్స్ మాత్రం ఏమాత్రం టర్న్ చేయట్లేను. ఆ తర్వాత ఇందులో వచ్చేసి గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ అయితే ఎగ్స్ పైన అయితే ఇలా వస్తున్నాను అనమాట. అసలు చూడండి, అసలు చెప్తుంటేనే నాకైతే మళ్ళీ ఎగ్ కర్రీ ఇది చేసుకొని తినాలి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూడండి, ఇందులో వచ్చేసి చివరిగా ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ఆ తర్వాత కొత్తిమీర, అదేవిధంగా పుదీనా అయితే వేసుకున్నానండి. అయితే మేమైతే పుదీనా అసలు తినమన్నమాట. అదేంటో అసలు ఈ బగారా రైస్లో ఈ కర్రీలో వేసేసరికి ఎక్స్ట్రా ఫ్లేవర్ వచ్చింది అనిపించింది. అయితే నా దగ్గర పుదీనా లేదండి. సో ఇంకా మా ఫ్రెండ్ని అడిగితే తను మాత్రం ఇచ్చిందనమాట. ఇంకా చూడండి, నాకైతే వంట మొత్తం అయిపోయిన తర్వాత మా కిచెన్ పరిస్థితి చూడండి ఎలా ఉందో. సండే వస్తే ఇలాగే ఉంటుంది కదా అసలు. ఆల్రెడీ నాకు టబ్బులో గిన్నెలు ఉన్నాయి, మళ్ళీ సింక్ మొత్తం నిండిపోయాయి అనమాట. ఇంకా ఈ మొత్తం అయితే నీట్గా క్లీన్ అయితే చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ బౌల్లో ఉన్న ఆయిల్ అయితే నేనైతే చికెన్ ఫ్రై అయితే చేశాను. సో ఆ ఆయిల్ అయితే మిగిలిందనమాట. ఈ ఆయిల్ని నేను పడేయకుండా వేరే కర్రీస్కి అయితే వాడతాను, అది కూడా నాన్ వెజ్ కర్రీస్కే వాడతానండి. సో ఫ్రై చేసిన ఆయిల్ ఇంకొకసారి ఫ్రై చేయకూడదు కాబట్టి నేనైతే వేరే కర్రీస్కి అయితే వాడతాను. ఇంకా చూడండి, రైస్ అదేవిధంగా ఎగ్ కర్రీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ పుదీనా చెట్టు అయితే కొంచెము ఉందంట. సో మా ఫ్రెండ్ అయితే పంపించింది. ఇంకా సరేలే ఇది నేను నాటుదాంలే బయట అని చెప్పేసి అయితే తెప్పించుకున్నాను. తనైతే వేర్లతో సహా తెంపి ఇచ్చిందండి. ఇంకా చాలా ఉందంట. ఇంకా సరేలే ఇది చూద్దాంలే నాటితే అది ఏనుకుంటుందా లేదా అని చెప్పేసి, నాటే వరకు టైం పడుతుందని చెప్పేసి వాటర్లో అయితే ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసేసి వాటర్లో అయితే పెట్టేశాను. అలా పెడితే పుదీనా కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసి వాటర్ బాటిల్స్. నేనైతే ఇవి డీమార్ట్లో అయితే తీసుకున్నాను. ఒక్క బాటిల్ కాస్ట్ వచ్చేసి 21 రూపీస్ అయితే పడిందండి. అయితే ఇంతకుముందు నేను బాటిల్స్ తీసుకున్నప్పుడైతే నాకు ఒక్క బాటిల్ వచ్చి 50 రూపీస్ ఏమో కాస్ట్ పడిందండి. అవి క్వాలిటీ బాగున్నాయి, ఇవేమో కొంచెం నార్మల్ ఉన్నాయండి. అయితే ఆ బాటిల్స్ ఊరికి తీసుకెళ్ళడం, అక్కడ ఇక్కడ పెట్టడం, మర్చిపోవడం అలా జరిగి మొత్తం బాటిల్స్ అన్నీ ఎక్కడ పోయాయో కనపడట్లేదు. సో దానికోసం అని చెప్పేసి ఇంకా మళ్ళీ మేము డీమార్ట్కి వెళ్ళి ఒక 6 బాటిల్స్ అయితే తెచ్చామండి. అయితే 2 కలర్స్ ఒకటి, 2 కలర్స్ ఒకటి అలా తీసుకొచ్చామన్నమాట.
ఇంకా వాటర్ బాటిల్స్ మొత్తం వాటర్ పోసేసి పెట్టేశానండి నేను. సో ఇది వచ్చేసి సమ్మర్ కదా, కొంచెం నార్మల్ కూల్ ఉంటే బాగుంటుందని. నెక్స్ట్ ఇంతకుముందు మీకు చూపించాను కదా, నేనైతే బీట్రూట్ అయితే చేసుకున్నానని చెప్పేసి ఐస్ ట్రేలో పోస్తే ఏమైందంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి అది కొంచెం కరిగిపోయినట్టు అయ్యి మొత్తం డీప్ ఫ్రిడ్జ్ మొత్తం స్ప్రెడ్ అయ్యిందనమాట. ఆ విధంగా మొత్తం రెడ్ కలర్ అయితే కనిపిస్తుంది మా ఫ్రిడ్జ్లో. ఇంకా చూడండి, నెక్స్ట్ ఇంకా నా పనులన్నీ అయిపోయాయి. ఇంకా నిదానంగా స్నానం చేసుకుందాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే బాగా ఆకలి అయితే వేస్తుందండి. ఇంకా మా పిల్లలు అయితే తినేసి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళని చూపిద్దామంటే అసలు వాళ్ళు వీడియోలో అసలు పడరండి. అందుకే ఇంకా వద్దులే అని చెప్పేసి ఇంకా నేనే చూపిస్తున్నాను అనమాట. ఇంకా చూడండి, ఇంకా బగారా రైస్ అదేవిధంగా ఈ కర్రీతో మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నానండి నేను మాత్రం. అసలు టేస్ట్ మాత్రం సూపర్ సూపర్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మీరు కూడా కావాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే చాలా సూపర్గా ఉంది. ఇన్నిసార్లు చెప్తుంది ఏంటి అక్క అనుకోవద్దు, చాలా బాగుంది కాబట్టి చెప్తున్నాను కదండి మీకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా తిన్న తర్వాత అయితే ఇంకా నేను మీకు చెప్పాను కదా పుదీనా అయితే నాటుతానని చెప్పేసి, ఇంకా నేనైతే ఇంకా మట్టి అయితే తెచ్చుకున్నానండి. సో ఇంకా పుదీనా చెట్టు అదేవిధంగా ఇంకా కొన్ని ధనియాలు అయితే తీసుకొచ్చుకున్నాను. ఎందుకంటే ఇంకా ధనియాలు వేస్తే ఇంకా కొత్తిమీర వస్తుంది కదా, సో వేసి చూద్దాము అయితే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట, వేద్దాంలే వేద్దాంలే అని చెప్పేసి. ఇంకా ఈ రోజుకు మాత్రం కుదిరిందనమాట నాకు టైము. సో ఇంకా ధనియాలు తీసుకున్నప్పుడు ఏం చేయాలంటే కొన్ని ధనియాలు తీసుకొని మన చెప్పు ఉంటుంది కదండి, చెప్పు తీసుకొని దాంతో రెండు ముక్కలు అయ్యేలాగా అయితే మొత్తం బాగా రుద్దుకోవాలన్నమాట. చూడండి నేను ఏ విధంగా చేస్తున్నానో మీరు కూడా అలాగే చేసుకోండి. అలా చేసుకుంటేనే ఇంకా కొత్తిమీర అనేది మంచిగా వస్తుందన్నమాట. అందుకే ధనియాలు రౌండ్గా ఉంటాయి కదా, 2 పీసెస్ లాగా అయితే మొత్తం చేసుకోవాలండి. చేసుకొని నేను కొద్దిసేపు ఎండలో అయితే ఆరబెట్టేసుకున్నాను. అంతలోపు ఇంకా పుదీనా చెట్టు నాటుదాంలే అని చెప్పేసి ఇంకా మట్టి అయితే తీసుకున్నాను. నాకైతే ఇవి తొట్టెలు ఉంటాయి కదా, ఇవైతే 3 ఉన్నాయి అన్నమాట. సో ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా దీంట్లో పుదీనా నాటుదాంలే అని చెప్పేసి నేనైతే ఇవి పడేయలేదండి, మళ్ళీ యూజ్ వస్తాయిలే అని చెప్పేసి పక్కకైతే పెట్టాను. నాకు ఇప్పుడైతే అవి యూజ్ అయితే అవుతున్నాయి అనమాట. ఇంకా చూడండి, ఒక దాంట్లో అయితే కొంచెం మట్టి అయితే వేస్తున్నాను అనమాట. సో ఇందులో వచ్చేసి ఎరువు కూడా ఉందండి. ఎరువు కూడా మొత్తం కలిపి అయితే తీసుకొచ్చాను మట్టి. ఇంకా తర్వాత ఫస్ట్ వచ్చేసి నేనైతే పుదీనా చెట్టు నాటుదాంలే అని చెప్పేసి అయితే పక్కలో అయితే తెచ్చి పెట్టుకున్నాను అనమాట. సో ఇది వాటర్లో వేసి పెట్టాను కాబట్టి ఇంతసేపు ఉందండి. అదే మనం నార్మల్గా బయట పెట్టేస్తే అది మొత్తం వాడిపోయినట్టు, ఈ ఎండకి ఎండిపోయినట్టు అలా అవుతుండే. అందుకే నేను వాటర్లో అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత చూడండి, ఇందులో వచ్చేసి పుదీనా ఒక దాంట్లో అయితే పుదీనా పెట్టి నాటుతున్నాను. ఇంకా నాకు మట్టి కొంచెం తక్కువ అనిపించింది, సో మళ్ళీ కొంచెం మట్టి అయితే వేసేస్తున్నాను అనమాట. వేసేసి ఇందులో అయితే నాటుతున్నానండి.
నాకైతే చెట్లు నాటడం అంటే చాలా ఇష్టం, చెట్లు పెంచడం కూడా చాలా ఇష్టం అండి. నేను మా ఊర్లో ఉన్నప్పుడు అసలు చాలా చెట్లు అయితే వర్షాలు పడేటప్పుడు తీసుకొచ్చి పక్కింటికి వెళ్ళి వేరే వాళ్ళ చెట్లు వాళ్ళతో అడిగి వాళ్ళ పూల చెట్లు కానీ చామంతి చెట్లు కానీ అలా బొడ్డుమల్ల చెట్లు చాలా ఉంటాయి కదండి. సో అవన్నీ తీసుకొచ్చి మా ఇంటి తోటలో అయితే నాటేదాన్ని. కానీ నాకు ఇప్పుడు ఆ చాయిస్ లేదు. ఇంకా మేము హైదరాబాద్ వచ్చాం కాబట్టి ఇంకా అక్కడ నాటే పరిస్థితి అనేది కూడా లేదనమాట. ఇంకా ఎప్పుడైనా మేము ఉన్నప్పుడు ప్రతి చోట నేను మా వారైతే ఖచ్చితంగా చెట్లు అయితే నాటుతామండి. సో మా వారి చేయి గుంట చెట్లు నాటితే మాత్రం చాలా త్వరగా వస్తాయండి. ఇంకా మా ఓనర్ ఆమె కూడా కుమార్ నువ్వు నాటు అని చెప్పేసి మా వారికి ఇస్తుందనమాట. అలా మా వారి చేతితో చెట్లు మాత్రం చాలా బాగా వస్తాయండి. ఇంకా అందుకే ప్రతిసారి ఇంకా మా వారైతే నాటుతుండే. ఇంకా ఈసారి తనకి ఇంకా మార్కెట్ నుంచి అయితే రాలేదు. సో ఇంకా నేనే పెట్టుకుందాంలే ఈ పని అని చెప్పేసి తను వచ్చే వరకు ఇంకా ఈ పని అయితే చేస్తున్నానండి. ఇది చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా చూడండి, ఫస్ట్ పుదీనా చెట్టు అయితే మొత్తం అయితే నాటుతున్నాను. ఇంకా మట్టి అయితే మొత్తం నిండుగా అయితే పెట్టేసేయాలండి, కొంచెం గ్యాప్ ఉంచాలన్నమాట. ఆ తర్వాత మొత్తం వేర్లు అవన్నీ లోపలికి పోయేలాగా అయితే పెట్టాలి. సో పుదీనా చెట్టు కాబట్టి వేర్లు చాలా పెద్దగా ఉన్నాయి లోపల, ఇంకా దానికోసమని పెట్టాను. చూడండి, ఇదైతే ఇట్లా పడిపోతుంది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా అట్లనే పట్టుకొని దాన్ని అయితే మొత్తం అయితే నాటేస్తున్నానండి. ఇంకా నేను ఇక్కడ బట్టలు అయితే వాష్ చేస్తాను కదా, సో అక్కడ అయితే చెట్లు నాటేది మట్టి పెట్టుకునేది మొత్తం పెడతానండి. ఎందుకంటే ఇంకా మనకు మొత్తం ఫుల్గా మట్టి మొత్తం ఎర్రమట్టి కదా, సో అదంతా స్ప్రెడ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇక్కడ వాష్ ఏరియా దగ్గర అయితే పెట్టుకున్నానండి. అలా పెట్టుకుంటే వాటర్ వేసేస్తే మొత్తం త్వరగా క్లీన్ అయిపోతుంది కదా, అందుకే. ఆ తర్వాత చూడండి, ఇంకా నేను ధనియాలు అయితే 2 పీసెస్ చేసుకున్నాను కదా, సో ఇంకొక దానిలో అయితే మట్టి వేసేసుకొని అందులో కొన్ని ధనియాలు అయితే వేసేస్తున్నాను అనమాట. మొత్తం వేసేసిన తర్వాత దీనిపైన నుంచి మళ్ళీ కొంచెం మట్టి అనేది కప్పేసేయాలి. సో ఇంకా కొంచెం మట్టి వేరే దాంట్లో అయితే ఉంది తొట్టెలో, సో ఇంకా దానిలో నుంచి అయితే మొత్తం మట్టి అయితే తీసేసుకొని ఇంకా ఈ ధనియాలు వేసిన దానిలో అయితే వేసేసి మొత్తం పైన అయితే మూసేస్తున్నానండి. ఎప్పుడైనా సరే మనం చెట్లు నాటిన తర్వాత కొన్ని వాటర్ అనేది యాడ్ చేయాలండి, వాటర్ పోసుకోవాలన్నమాట. అలా వాటర్ పోసుకుంటేనే మనకి చెట్లు అనేది చాలా త్వరగా వస్తాయి. సో చూద్దాం మరి కొత్తిమీర వస్తుందో మరి ఏమవుతుందో. మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తానండి, నేను నాటిన చెట్లు ఎన్నుకున్నాయా లేదా, కొత్తిమీర వచ్చిందా రాలేదా అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే నాటడం అయిపోయింది. ఆ తర్వాత అక్కడ మొత్తం అయితే క్లీన్ చేసేసాను అనమాట. మనం ఏదైనా పని పెట్టుకున్నామా దానికి ఎక్స్ట్రా పని అనేది ఎక్కువ యాడ్ అవుతుంది. నా పరిస్థితి కూడా అలాగే ఉంటుందండి.
సో ఇంకా చూడండి, ఈ స్టాండ్ పైన అయితే ఆల్మోస్ట్ చెట్లన్నీ నిండిపోయాయి. అయితే ఇంకా వాటినే కొంచెం దగ్గర దగ్గరికి జరిపేసి ఆ తర్వాత ఇంకా కొంచెం గ్యాప్లో అయితే ఈ చెట్లు పెట్టేద్దాంలే అని ఇక్కడైతే పెట్టేస్తున్నానండి. సో ఇంకా నాకైతే బిర్యానీవి బౌల్స్ అవి ఉంటాయి కదండి, సో అందులో వచ్చేసి నేనైతే ఈ చెట్లను అయితే పెట్టాను. ఎందుకంటే వాటర్ వచ్చినా దాంట్లోనే పడిపోతాయి కదా, ఇంకా కింద అనేది అసలు పడదు కదా అని చెప్పేసి నాకు కింద ప్లేట్స్ అయితే లేవు కాబట్టి ఇంకా అందులోనే పెట్టేశాను అనమాట. నా ఐడియా ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇందులో మనం వాటర్ వేసేసామనుకోండి కింద అయితే పడిపోవు, అందుకే ఇలా పెట్టేశాను. ఇంకా మా చెట్లు చూడండి, ఇది సమ్మర్ కదా అయినా కానీ మా చెట్లు చూడు ఎంత గ్రీన్ కలర్ గ్రోత్ మాత్రం చాలా వస్తుందండి, గ్రీనిష్గా బాగా కనిపిస్తున్నాయి అనమాట. ఆ తర్వాత ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. అయిపోయిన తర్వాత ఇంకా చూడండి ఈ రెండు లెహంగాస్ అయితే కుట్టానమాట. ఇది ఒకే శారీ అండి, ఇద్దరు పాపలకి లెహంగాస్ అయితే కుట్టాను. ఎలా ఉన్నాయో నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పట్టు శారీ అనమాట. కలర్ కూడా చాలా బాగుంది, ఇద్దరు బేబీలకు గల కదా, సూపర్ సూపర్గా అనిపించింది నాకైతే. చూడండి మీకు కూడా ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత మా వారైతే వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఇంకా తను ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత స్నానం చేసుకొని తనైతే తినేసారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం టైంలో నేను అవి మొత్తం అయితే కుట్టేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ టైం అయితే అయిపోయింది. ఇంకా సండే రోజు అంటే ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే ఉంటుంది కదా, మీరు కూడా సండే ఏం తెచ్చుకున్నారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మా వారైతే చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేను పనులన్నీ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా కర్రీ అయితే చికెన్ అయితే చేస్తున్నానండి. సో ఈరోజు చికెన్ కర్రీ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా అయితే చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, ఆ తర్వాత టమాటా ముక్కలు వేసుకోండి. వేసేసుకొని అవి కూడా మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోండి. ఇంకా మనం చూస్తుండగానే సమ్మర్ కూడా వచ్చేసి పిల్లలకి ఎగ్జామ్స్ కూడా వచ్చేస్తున్నాయండి. సో సిబిఎస్ఈ వాళ్ళకైతే చాలా త్వరగా ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి. ఇంకా మా పిల్లలకైతే స్టేట్ సిలబస్ అండి మా పిల్లలది, అందుకే వాళ్ళకైతే ఇంకా ఎగ్జామ్స్ అయితే కాలేదనమాట. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా వాళ్ళైతే సమ్మర్ కదండి, చాలామంది పిల్లలైతే ఆడుకోవాలి అని చెప్పేసి చాలా ఉత్సాహంగా ఉన్నారనమాట. మా పిల్లలకేమో ఎగ్జామ్స్ అవ్వలేదు, వాళ్ళ పిల్లలకేమో సిబిఎస్ఈ వాళ్ళకేమో ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి. వాళ్ళు మాత్రం ఫుల్ ఎంజాయ్, కానీ మా పిల్లలు మాత్రం అయ్యో మాకు ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళైతే బాధపడుతున్నారనమాట. ఇంకా చూడండి నెక్స్ట్ ఇందులో టమాటాలు అయితే వేసుకొని అవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలండి. సో చాలా వీడియోస్లో అయితే నేను చేసే చికెన్ కర్రీ చూపించాను అనమాట, ఎలా చేస్తాను ఏంటి అని చెప్పేసి చాలామందికి అయితే తెలుసండి.
నా వీడియోస్ ఫాలో అయ్యే మా సబ్స్క్రైబర్లకు అందరికైతే చాలామందికి ఆల్మోస్ట్ తెలుసు అనమాట. సో ఈరోజు మీకు కొంచెం వేరేలాగా చేద్దామని చెప్పేసి అయితే ఈరోజు ట్రై చేశానండి. సో చూడండి, ఇంకా ఈ విధంగా మొత్తం చికెన్ పైన మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ఇందులో నుంచి వాటర్ అయితే వస్తాయి కదా, వాటర్ మొత్తం వచ్చి ఇంకిపోయిన తర్వాత ఇందులో అయితే కారం అయితే వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో మీ టేస్ట్కు తగ్గట్టుగా కారం అయితే వేసుకోండి. ఆ తర్వాత సాల్ట్ అయితే వేసేసుకోండి. సో మాది వచ్చేసి కొత్త కారం పొడి, నేనైతే ఒక 4 స్పూన్స్ అయితే వేసాను, నాకైతే సరిపోతుంది. నెక్స్ట్ అంటే చికెన్ వచ్చేసి 1 kg అండి, అందుకు అంత 4 స్పూన్స్ అయితే పట్టింది. లేదంటే ఇంకా 2 స్పూన్స్ వేస్తే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నేనైతే పెరుగు అయితే యాడ్ చేస్తున్నానండి. పెరుగు వేసుకొని చేసుకుంటే చికెన్ మాత్రం చాలా బాగుంటుంది. అయితే నేను పెరుగు వచ్చేసి వాటర్ వేసి కొంచెం పలసగా చేసి చేసుకున్నానండి. మీకు కావాలనుకుంటే గట్టి పెరుగు కూడా వేసి చేసుకోవచ్చు అనమాట. సో మనకి చికెన్ క్వాంటిటీ అనేది తక్కువ ఉండి ఈ గ్రేవీ అనేది ఎక్కువ ఉంటే కర్రీ మాత్రం చాలా టేస్టీగా సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే కొంచెం గ్రేవీ మాకైతే ఎక్కువనే కావాలండి. మా పిల్లలైతే ఎక్కువ చారు కావాలి మమ్మీ అని చెప్పేసి రసం అడుగుతారనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పేసి గ్రేవీ పెడుతున్నానండి. ఆ తర్వాత కొంచెం పచ్చిమిర్చి అయితే ఒక 2 తీసుకొని అవి కూడా చిన్నగా రౌండ్ పీసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. ఆ తర్వాత ఇంకా కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం బాగా అయితే కలుపుకోండి. సో ఇది మొత్తం చికెన్ దగ్గర అయిన తర్వాత చివరిగా వచ్చేసి కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసేసుకొని చేసుకోండి. అసలు టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా ఉందన్నమాట. మాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. సో ఇంకా నా వీడియోస్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంకా చికెన్ మొత్తం దగ్గరికి అయిపోయిన తర్వాత ఎంత టేస్టీగా ఉందో, అసలు యమ్మీ యమ్మీగా ఉంది కదండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.